Naresh Agastya and Megha Akash వీళ్ళిద్దరు కాంబినేషన్లో రీసెంట్గా వచ్చిన మూవీ vikatakavi. Naresh Agastya ఇందులో ఒక డిటెక్టివ్. ఇందులో పోలీసులు కూడా డీల్ చేయలేని హత్య కేసుల్ని నరేష్ డీల్ చేస్తాడు అన్నట్టుగా క్రియేట్ చేస్తాడు మన డైరెక్టర్. ఒక సింపుల్ కేసుని ఎదురుగా కనపడే ఆధారాలను కూడా పోలీసులు సాల్వ్ చేయలేకపోయారు అన్నట్టుగా క్రియేట్ చేసి నరేషే డీల్ చేశాడు, ఇతను ఒక పెద్ద డిటెక్టివ్ అన్నట్టుగా క్రియేట్ చేస్తాడు. ఈ మూవీలో ఒక చిన్న కాన్సెప్ట్ని తీసుకొని రియల్ లైఫ్లో అందరికీ ఉపయోగపడే concept cloud bursting cloud bursting ద్వారా ఆర్టిఫిషియల్గా రెయిన్ని ఎలా తీసుకురావచ్చు అనే దాన్ని కాన్సెప్ట్ని చూపించాడు. ఈ కాన్సెప్ట్ అనేది బయటికి తేవాలనుకున్నాడు, కానీ టోటల్ సినిమా మొత్తం కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా వస్తుంది. ఎక్కడ హీరోయిన్ సడన్గా మధ్యలో దయ్యం పట్టినట్టుగా వెళ్తూ ఉంటుంది, వస్తూ ఉంటుంది, చాలామందికి మైండ్ బ్లాక్ అవుతూ ఉంటుంది. ఈ హోల్ స్టోరీని ఒక చిన్న కాన్సెప్ట్ ద్వారా క్రియేట్ చేసి టోటల్ స్టోరీని రన్ చేస్తూ ఉంటాడు. సినిమా అయితే యావరేజ్ అన్నట్టుగా ఉంది. సినిమాని కొంచెం ఫాస్ట్గా కావాలనుకునే వాళ్ళు, యాక్షన్స్ ఇలా కోరుకునే వాళ్ళకి ఈ సినిమా అంతగా నచ్చకపోవచ్చు. టోటల్గా ఈ మూవీ అయితే యావరేజ్.